కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Johnny Master arrest మనం చూస్తూ ఉన్నాం. బెంగళూరులో జానీ మాస్టర్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతని మీద ఇప్పటికే అత్యాచారం కేసు ఉంది, తర్వాత బెదిరింపు కేసు ఉంది, తర్వాత స్వచ్ఛందంగా గాయపరిచాడు అమ్మాయిని అనేది ఉంది. అన్నిటికంటే మించి మైనర్ అమ్మాయి మీద అత్యాచారం చేశాడు కాబట్టి పోక్సో యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. సో ఇతనికి బెయిల్ వచ్చే అవకాశం చాలా తక్కువ. నేను డే వన్నే చెప్పాను, ఖచ్చితంగా అతను అరెస్ట్ అవుతాడు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అరెస్ట్ కాక తప్పదు. ఆయనకి బెయిల్ ముందస్తు బెయిల్ వచ్చే అవకాశం లేదు, తర్వాత కూడా అంత ఈజీగా రెగ్యులర్ బెయిల్ వచ్చే అవకాశమే లేదు. ఇప్పటికీ మళ్ళీ చెప్తున్నాను, చాలామంది కన్ఫ్యూజింగ్ వీడియోస్ చేస్తున్నారు వ్యూస్ కోసం, కానీ నేను చెప్తున్నా క్లియర్గా అతని మీద నమోదైన కేసుల ప్రకారం అతనికి అంత ఈజీగా ఈ మధ్యకాలంలో బెయిల్ రాదు. అతను ఖచ్చితంగా చాలా రోజుల పాటు జైల్లో నెలల పాటు అయితే గడపక తప్పదు. అతను జైలుకి రిమాండ్కి వెళ్ళక తప్పదు, ఖచ్చితంగా అతను రిమాండ్కి వెళతాడు. తర్వాత కేవలం ఆ అమ్మాయి ఎలాంటి ఆధారాలు చూపించలేకపోతే కోర్టులో అతను ఆ అమ్మాయి పెట్టిన కేసు ఏమైనా క్రాష్ అవుతే తప్ప, మోస్ట్లీ మనకున్న సమాచారం మేరకు ఆ అమ్మాయి దగ్గర కొన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, వాటి ఆధారంగానే పోలీసులు కేసులు నమోదు చేశారు అని తెలుస్తుంది. కాబట్టి మోస్ట్లీ అతను నెలల పాటు జైల్లో ఉండక తప్పదు. అయితే ఒక విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి, జానీ మాస్టర్ టెన్ టాలెంట్ విషయంలో మనం ఒప్పుకొని తీరాలి. ఖచ్చితంగా నెల్లూరు వాస్తవ్యుడైనటువంటి ఒక లారీ డ్రైవర్ కమ్ క్లీనర్గా ప్రస్థానాన్ని స్టార్ట్ చేసినటువంటి Jani master alias Jani Pasha, Sheikh Jani Pasha, ఇతను అంచెలంచెలుగా ఎదిగాడు. ఢీ షో ద్వారా తనేంటో చూపించుకున్నాడు, తర్వాత సినిమాల్లో తనేంటో చూపించుకున్నాడు. చాలా పెద్ద పెద్ద స్టార్ హీరోలకి తను కొరియోగ్రఫీ చేశాడు. విజయ్ ఈ మధ్య తమిళ ఇండస్ట్రీలో విజయ్ సినిమాకి సంబంధించి జాతీయ అవార్డును కూడా అందుకున్నాడు. అంటే ఒక పాన్ ఇండియా లెవెల్కి ఎదిగాడు. ఒక తెలుగు బిడ్డ పాన్ ఇండియా లెవెల్కి ఎదగటం ఖచ్చితంగా మనకి వాస్తవంగా ఈ మధ్యకాలంలో తెలుగు సినిమాలు అంతర్జాతీయంగా ఎంత చూపిస్తున్నాయో మనకు తెలుసు. రాజమౌళి బాహుబలి కావచ్చు, తర్వాత వచ్చినటువంటి అనేక సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో కానీ అంతర్జాతీయంగానే ఎంత ప్రభావం చూపిస్తున్నాయో మనకు తెలుసు. మన హీరోలు కానీ, మన డైరెక్టర్లు కానీ, మన కొరియోగ్రాఫర్లు కానీ అంతర్జాతీయ స్థాయిలో దేశం మెచ్చుకునేలా వాళ్ళ స్థాయి పెరిగింది అనేది వాస్తవం. Tollywood స్థాయి అనేది చాలా పెరిగింది. ఇప్పుడు ఈ పర్టికులర్ జానీ మాస్టర్ కూడా తెలుగు తమిళ ఇండస్ట్రీలో తనకంటూ పెద్ద మార్క్ వేసుకున్నాడు. ఒక్క మన తెలుగు ఇండస్ట్రీనే కాదు, తమిళ ఇండస్ట్రీలో కూడా తనకంటూ పెద్ద మార్క్ వేసుకున్నాడు. తమిళ హీరో విజయ్ విజయ్కి తీసిన సినిమాకి సంబంధించి అతను ఒక జాతీయ అవార్డును కూడా పొందాడు. అయితే ఇతను ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోవటం అనేది నిజంగా దురదృష్టకరమైనప్పటికీ కూడా జానీ మాస్టర్ ఉదంతం నుంచి ఒక విషయాన్ని మనందరం నేర్చుకోవాలి. ఏంటి అంటే సెలబ్రిటీ స్థాయికి పోయినా కొద్దీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి అమ్మాయిల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లైఫ్ స్టైల్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోకపోతే ఎంత కెరీర్ అయినా సరే కొలాప్స్ కాక తప్పదు. ఇప్పుడు జానీ మాస్టర్ని మా అసోసియేషన్ బ్యాన్ చేసి పడేసింది. సో అతను పొలిటికల్ పార్టీలో ఎదుగుదాం అనుకున్నాడు, జనసేన పార్టీ అతను సస్పెండ్ చేసి పడేసింది. సో అతను పొలిటికల్గా లైఫ్ పోయింది, కెరియర్ పోయింది డాన్స్ మాస్టర్గా. అతను రేపు రాబోయే కాలంలో జైలు నుంచి బయటకు వచ్చినా సరే అతని కెరీర్ మళ్ళీ శూన్యం కనపడుతూ ఉంటుంది. ఒక లారీ డ్రైవర్గా తన ప్రస్థానాన్ని స్టార్ట్ చేసినటువంటి జానీ మాస్టర్ మళ్ళా లారీ ఎత్తుక్కోవాల్సిన పరిస్థితిలో పడ్డాడా అంటే ఓ ప్రైవేట్ షోలు చేసుకోవచ్చు కాక, కానీ కానీ అతను ఒక నెగిటివ్ ఇమేజ్లోనే చూస్తారు పబ్లిక్. ఈ మధ్యకాలంలో ఇంకొక విషయం కూడా బయటకు వస్తుంది, లవ్ జిహాదీ అని. అంటే ఈ అమ్మాయిని మతం మార్చుకొని పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకో, అలానే మతం మార్చుకొని కూడా ఒత్తిడి తీసుకొచ్చాడు అన్న విషయం కూడా బయటకు వస్తుంటే ఖచ్చితంగా ఇతని ఒక నెగిటివ్ కోణంలో చూసే పరిస్థితి ఉంది. సో ఒక అమ్మాయి విషయంలో జాగ్రత్తగా లేకపోవటం, అత్తికి వెళ్ళటం, లైంగిక వేధింపులు అనేటువంటి ఆరోపణలు అతని కెరీర్ని ఎంత డ్యామేజ్ చేశాయో చూడండి. కాబట్టి లైఫ్లో ఎదుగుతున్న వాళ్ళు, కెరియర్ నిర్మించుకుంటున్న వాళ్ళు అమ్మాయిల పట్ల చాలా బాధ్యతగా ఉండాలి. ఒక్క కంప్లైంట్, ఒక్క నైట్కు నైటు మొత్తం జానీ మాస్టర్ కెరీర్ డౌన్ పాలైంది. పాన్ ఇండియా లెవెల్లో కూపు ఊపి స్టార్ హీరోలు కొరియోగ్రఫీ చేసి తనేంటో మొత్తం దేశాన్ని చూపించుకున్న జానీ మాస్టర్ కేవలం ఒకే ఒక్క కంప్లైంట్, ఒకే ఒక్క ఆరోపణ, ఒకే ఒక్క అమ్మాయి ఇచ్చిన ఫిర్యాదు, మొత్తం లైఫ్ అంతా కొలాప్స్ అయింది. ఇలా జానీ మాస్టర్ ముందు శూన్యం కనపడుతూ ఉంది. తన కెరీర్ అనేది పక్కన పెట్టి జైలు నుంచి ఎప్పుడు బయటకు వస్తానో కూడా తెలియని పరిస్థితి జానీ మాస్టర్ది. నిన్నదా చుట్టూ అసిస్టెంట్ ఉండొచ్చు, హంగు ఆర్భాటాలు ఉండొచ్చు, కానీ ఇవాళ జైల్లో అవేమీ గడపడానికి ఉండదు. ఒక రూమ్లో బందీగా ఉండాల్సిన పరిస్థితిలో పడ్డాడు, చిప్పకూడు తినే పరిస్థితిలో పడ్డాడు. కరెక్ట్గా చెప్పాలి అంటే సహజంగా కొరియోగ్రాఫర్ ఆ స్థాయికి వెళ్ళిన వాళ్ళకి షూటింగ్ స్పాట్లో కూడా వాళ్ళకి ఇచ్చే వాటర్స్ కానీ వాళ్ళకి ఇచ్చే ఫుడ్ కానీ వాళ్ళు ఏం కోరుకుంటే అది ఉంటుంది. కానీ వాళ్ళ జైల్లో అవన్నీ ఉండవు. కాబట్టి లైఫ్లో ఎదుగుతున్నటువంటి వాళ్ళు, ఒక స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వచ్చిన గ్రౌండ్ మరవకుండా ఎంత ఒదిగితే ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉంటో నేర్చుకోకపోతే లైఫే కొలాప్స్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సరే, ఇక్కడ జానీ మాస్టర్ తప్పు చేశాడా లేదా, రెండు వర్షన్లు. ఒకటేంటి, జానీ మాస్టర్ మీద ఈ రోజే ఎందుకు కంప్లైంట్ చేసింది? రెండు వేల పదిహేను నుంచి ఆ అమ్మాయికి జానీ మాస్టర్ పరిచయం ఢీ షో ద్వారా. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆ అమ్మాయి అసిస్టెంట్గా జాయిన్ అయింది జానీ మాస్టర్ కాడ, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ అయింది. అప్పటి నుంచి ఉంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం కూడా వీళ్ళిద్దరు కలిసి ఇంటర్వ్యూలు చేయగలిగింది. ఇప్పుడే కొత్తగా ఇష్యూ ఎందుకు వచ్చింది, కంప్లైంట్ ఎందుకు వచ్చింది, దీని వెనకాల ఎవరు ఉన్నారు అనేది ఒక అనుమానం. లేదు నిజంగానే ఇతను భయపెట్టాడు, బెదిరించాడు, ఇతను బెదిరింపులు తట్టుకోలేక లైఫ్లో కెరియర్లో ఎదుగుదాం, కంప్లైంట్ ఇవ్వకుండానే ముందుకెళ్దాం అనుకున్నా కానీ ఇతను వేధింపులు ఆగకపోవడంతో, ఇతని భార్య వేధింపులు కూడా స్టార్ట్ కావడంతో తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వచ్చి కంప్లైంట్ చేశాను అన్నది ఒకటి. ఈ రెండు విషయాల్లో ఒక కన్ఫ్యూజన్ ఉంది తప్ప ఖచ్చితంగా జానీ మాస్టర్ వైపు ఎంతో కొంత తప్పు ఉంది అనేది మాత్రం క్లియర్. కాదు, ఆ తప్పు ఇవాళ ఎందుకు బయటకు వచ్చింది, నిజంగానే జానీ మాస్టర్ ప్రవర్తన వల్ల బయటకు వచ్చిందా అనే ఒక చిన్న విషయం కాదు కన్ఫ్యూజన్ ఏమైనా ఉందేమో. కానీ ఆ కన్ఫ్యూజన్ ఉండటానికి కూడా కారణం ఏంటంటే వెంటనే కంప్లైంట్ ఇవ్వగానే ఒక స్టార్ హీరో అమ్మాయికి ఫోన్ చేసి ఆఫర్ ప్రకటించడం అంటే ఎప్పుడూ లేని విధంగా అతను నిజంగానే అతని నేచర్ అదే అనుకోండి, అందరికీ సాయం చేసే నేచరు, ఎవరు కంప్లైంట్ ఇచ్చినా ఎవరు బాధితులుగా ఉన్నా ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా స్పందించే నేచర్ అయితే మనకు అనుమానం రాదు. ఆ అతని ఆ అమ్మాయి వెనకాల స్టార్ హీరోనా డైరెక్టరా ఉన్నారా అని ఒక అనుమానాన్ని కలగటానికి కారణం. ఏది ఏమైనా సరే ఇవన్నీ అనుమానాలు పక్కన పెట్టేస్తే ఆ అమ్మాయిని వేధించటం అనే కోణం, ఆ అమ్మాయి వెనకాల ఎవరున్నా సరే, ఆ అమ్మాయి నిజంగానే వేరే వాళ్ళ ప్రేరేపితం కారణంగా కేసు పెట్టుకున్నా సరే, సహజంగా ఏంటంటే చాలామంది వాళ్ళకి భయాలు ఉంటాయి కాబట్టి ఎవరో ఒక అండదండలు చూసుకుని కేసు పెట్టొచ్చు కాక, పెట్టుకున్నా సరే అమ్మాయికి జరిగిన వేధింపులు మాత్రం ఖచ్చితంగా సమర్థించలేం. పని ప్రదేశంలో జరిగే వేధింపులు అసలే సమర్థించలేం. హెరాస్మెంట్ ఎట్ వర్క్ ప్లేస్ అనే విషయాన్ని ఖచ్చితంగా దాన్ని తీసిపడేయాల్సిందే. ఆ విషయంలో కఠినమైన శిక్షలు ఉండాల్సిందే. ఈ మధ్య కాలంలో వరుసగా ఈ మధ్య కోల్కతాలో చేసాం, పని ప్రదేశంలో అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడే అమ్మాయిని ఏ రకంగా హత్య చేశారో చూసాం. ఆ అమ్మాయి మన మధ్య లేదు. సో వర్క్ ప్లేస్లో ఉండేటువంటి హెరాస్మెంట్ని, అమ్మాయిల మీద వేధింపుల్ని ఖచ్చితంగా దీన్ని ఖండించాల్సిందే, శిక్షలు ఉండాల్సిందే, చట్టాల మార్పు రావాల్సిందే. అది కూడా టైం బాండింగ్ విచారణ కావాలని కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. నిజమది. దీంట్లో లవ్ జిహాదీ అనే అంశం కూడా ఉందా లేదా అనేది కూడా చెక్ చేయాల్సిన పరిస్థితి ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే అతని మీద ఉన్న ఆరోపణ ఏంటంటే అతను చేసుకున్న ఇప్పుడున్న భార్య కూడా ఒకప్పుడు హిందూ మతానికి సంబంధించిన వ్యక్తే, ఇతన్ని పెళ్లి చేసుకున్న అమ్మాయి మతం మార్చుకుంది, పేరు మార్చుకుంది అనేది కూడా బయట వినపడుతుంది. కాబట్టి దాంట్లో ఉన్న వాస్తవాలు కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. సో ప్రాపర్గా ఒక టైం బాండింగ్ ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. దీని వెనకాల ఉన్న అసలు నిజాలు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఈ నిజంగా ఇతని మీద కావాలని ఎవరైనా కుట్రపూరితంగా కేసు ప్రేరేపితంగా పెట్టించారా అనేది బయటకు రావాలి. లేదు ఇతను నిజంగానే ఇంత అరాచకంగా ప్రవర్తించాడా అనేది కూడా బయటకు రావాలి. ఎందుకంటే ఆ అమ్మాయి చెప్తున్న దాని ప్రకారం క్యారీవాన్స్లో లైంగిక దాడికి పాల్పడేవాడు, బెల్ట్ తీసి ప్యాంట్ తీసి రకరకాలుగా చేసేవాడు, ఇవన్నీ తర్వాత దాడికి పాల్పడేవాడు, అతను చెప్పినట్టు వినకపోతే మొహాన్ని తీసుకొని జుట్టు పట్టుకొని అద్దానికి గుద్దేవాడు, ఇలా అనేక రకమైన కంప్లైంట్స్ అతని మీద వినపడుతున్న సమయంలో అది ప్రత్యేకించి ఆ అమ్మాయి డీ షోకి వచ్చేటప్పటికి పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళ వయసు, అతని దగ్గర అసిస్టెంట్కి చేరేటప్పటికి పదహారు పదిహేడు ఏళ్ళ వయసు. సో అంత మైనర్ అమ్మాయి మీద ఆ అతను అలా పాల్పడటం నిజంగా అంగీకారం అయ్యే పని అయితే కాదు. నిజానికి అతని పట్ల ఎవరూ ఉపేక్షణకైతే ఈ రోజు వరకు లేరు. ఈ మీద కంప్లైంట్ వచ్చిందో లేదో మా అసోసియేషన్ ప్రెస్ మీట్ పెట్టింది, అతని చర్యని ఖండించింది, ఈ రోజుకైతే సస్పెండ్ చేసింది. అలానే వాళ్ళ ఏ రాజకీయ పార్టీ అతని సభ్యత్వం ఉందో ఆ రాజకీయ పార్టీ కూడా స్పందించింది. జనసేన ఇమ్మీడియట్లీ అతని పార్టీ కార్యక్రమాలు దూరం పెట్టింది. మనకంతున్న సమాచారం మేరకు అతని ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రద్దు చేయబోతా ఉన్నారు. సో ఎవరు దీన్ని సపోర్ట్ చేయరు. కాబట్టి జానీ మాస్టర్ నుంచి మనం ఆ ఉదంతం నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, అమ్మాయిల పట్ల జాగ్రత్తగా లేకపోతే నువ్వెంత సెలబ్రిటీ కావచ్చు, నీకెంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండొచ్చు, నువ్వెంత తోపు కావచ్చు, లైఫ్ will collapse, మొత్తం డౌన్ఫాల్. ఇప్పుడు జానీ మాస్టర్ ఎలా డౌన్ఫాల్ అయిందో అలా డౌన్ఫాల్ కాక తప్పదు. కాబట్టి దీని నుంచి ప్రతి సెలబ్రిటీ, ప్రతి స్థాయికి పోతున్న ఒక వ్యక్తి, ఆ ఆ స్థాయి ఏదైనా కావచ్చు, నువ్వు బిజినెస్లో నీకు స్థాయి ఉండొచ్చు, రాజకీయంలో ఒక స్థాయి ఉండొచ్చు, సినిమాల్లో నీకు స్థాయి ఉండొచ్చు, నువ్వెంత తోపు తుడింగి కావచ్చు, అమ్మాయిలతో పెట్టుకుంటే లైఫ్ మటాస్ అవుద్ది. జాగ్రత్తగా ఉండండి.